అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
Hi friends, welcome back to our channel Telugu Ammai Vlogs by Raji. ఈ రోజు వచ్చేసరికి అందరికి ఇష్టమైన ఫేవరెట్ festival అనమాట. అదే ఫ్రెండ్స్, వినాయక చవితి అయితే వచ్చేసింది. ఇంకా అయితే ఆలస్యం లేకుండా అయితే కావాల్సినవి, దేవుడికి కావాల్సినవి అయితే అన్నీ తీసుకెళ్దామని చెప్పేసి అయితే వచ్చామన్నమాట. పత్రి, వినాయకుడు, ఫ్రూట్స్ ఇలా ఉంటాయి కదా, ఇలా అన్నీ కావాల్సినవి అని చెప్పేసి అయితే నేను మా అక్క అయితే వచ్చి అయితే తీసుకొని అయితే వెళ్ళామన్నమాట. మీరు ఎలా చేసుకున్నారు ఏంటి అనేది అయితే కింద కమెంట్ బాక్స్ అయితే కమెంట్ చేయండి.
सुख करता दुःख हरता वार्ता विघ्नाची, नुरवी पुरवी प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर उटी शेंदुराची, कंठी झळके माळ मुक्ता फळाची. जय देव जय देव जय मंगलमूर्ती, दर्शन मात्रे मन कामना पूर्ती, कामना पूर्ती हो कामना पूर्ती. रत्न खचित फारा तुझ गौरी कुमरा, चंदनाची ओटी कुंकुम केशरा.
हिरे जडित मुकुट शोभतो बरा, ऋणझुणती नूपुरे चरणी घागरिया, चरणी घागरिया हो चरणी घागरिया.
जय देव जय देव जय मंगलमूर्ती, दर्शन मात्रे मन कामना पूर्ती, कामना पूर्ती हो कामना पूर्ती. लंबोदर पीतांबर फणीवर वंदना, सरळ सोंड वक्रतुंड त्रिनयना.
दास रामाचा वाट पाही सदना, संकटी पावावे निर्वाणी रक्षावे सुरवर वंदना.
जय देव जय देव जय मंगलमूर्ती, दर्शन मात्रे मन कामना पूर्ती, कामना पूर्ती हो कामना पूर्ती.
ढोल ताशांच्या गजरात बाप्पा आले या नाचत.
ओ ढोल ताशांच्या गजरात बाप्पा आले या नाचत.
टाळ मृदुंग वाजत बाप्पा आले हो दारात.
टाळ मृदुंग वाजत बाप्पा आले हो दारात. हे गणपती गणपती माझा गजानन, गणपती गणपती तू श्री गजानन.
हाती केशर मोदक, पायी मूषक वाहक, अशी मूर्ती ही सुबक, पाहता हरली तहान भूक.
ओ गौरी संगे बाप्पांचे झाले आगमन, आनंदाला आज आले उधाण.
गौरी संगे बाप्पाचे झाले आगमन, आनंदाला आज आले उधाण. वर्षान आपुला सण आला.
हे गणपती गणपती माझा गजानन, गणपती गणपती तू श्री गजानन, गणपती गणपती माझा गजानन, गणपती.
శ్రీ వినాయక అష్టోత్తర శతనామావళి ప్రతి పేరుకు చివర నమః అని అనుకోవాలి. ఆ? ఓం గజనాయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం వినాయకాయ నమః, ఓం దైవతమారాయ నమః, ఓం ద్విముఖాయ నమః, ఓం ప్రముఖాయ నమః, ఓం సుముఖాయ నమః, ఓం పృథివే నమః, ఓం సుప్రదీపాయ నమః, ఓం సుఖనిధయే నమః, ఓం సుదక్షాయ నమః, ఓం సురాగ్నే నమః, ఓం మహాగణపతయే నమః, ఓం మాన్యాయ నమః, ఓం మహాబాలాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం లంబజటాయ నమః, ఓం అశ్వగ్రీవాయ నమః, ఓం మహాదేవాయ నమః, ఓం మనోత్పరాయ నమః, ఓం మహావీరాయ నమః, ఓం మంత్రే నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం ప్రమదాయ నమః, ఓం ప్రథమాయ నమః, ఓం ప్రాజ్ఞాయ నమః, ఓం విశ్వకర్తే నమః, ఓం విష్ణునేత్రే నమః, ఓం విష్ణునేత్రాయ నమః, ఓం
మేమైతే పూజ అయితే స్టార్ట్ చేసేసాం ఫ్రెండ్స్. అందరికీ ముందుగా అయితే వినాయక చవితి శుభాకాంక్షలు. మేమైతే పూజ అయితే స్టార్ట్ చేసేసాము. ఇంకా మీరైతే మీరు ఎలా జరుపుకున్నారు ఏంటని చెప్పేసి అయితే కింద కమెంట్ బాక్స్ అయితే కమెంట్ చేయండి. ఇంకా వీడియోని అయితే స్కిప్ చేయకుండా అయితే మొత్తం అయితే చూడండి ఫ్రెండ్స్.
श्री सिद्धिविनायक नमो नमः। अष्टविनायक नमो नमः। गणपति बाप्पा मोरया। ॐ गं गणपतये नमो नमः। श्री सिद्धिविनायक नमो नमः।
విఘ్నేశ్వరాయ నమః. ఓం వరసిద్ధి వినాయక స్వామియే నమః.
కొద్ది కొద్దిగా మీరు బట్టి అట్లే.
ఇది తీసుకెళ్ళి అక్కడ పెట్టు.
పత్రి అన్నీ కట్ చేసుకొచ్చింది. మేము అటు వెళ్ళింది, ఇటు వెళ్ళింది.
ఇది కట్ చేస్తాను.
కొద్దిగా నుంచి అమ్మాయి సాయంత్రం వస్తారంటగా.
ఇటుకు అటుకు పెట్టండి.
పక్కనే వాళ్ళే.
महिमा तेरी से खुशियाँ मेरी है, करुणा तेरी से खुशियाँ मेरी है, कर लो व्यथाएं बप्पा मोरया, कर लो व्यथाएं बप्पा मोरया।
పూలే కదా, అక్షంతలు పూలు అక్షంతలు రా మామయ్య.
ఇద్దరు ఆడపిల్లలు అడిగే ఉంది, ఇద్దరు ఆడపిల్లలు.
దగ్గర.
ప్రార్థన.
महिमा तेरी से खुशियाँ मेरी है, करुणा तेरी से खुशियाँ मेरी है, कर लो व्यथाएं बप्पा मोरया, कर लो व्यथाएं बप्पा मोरया, बप्पा मोरया, बप्पा मोरया, बप्पा मोरया, बप्पा मोरया।
బొజ్జగణపయ్య నీ బంటు నేనయ్య వందాలయ్య నీకు దండు పంపు.
ఫైనల్గా వచ్చేసరికి అయితే హారతి అయితే ఇచ్చేస్తున్నాం అనమాట. ఇంకా హారతి ఇచ్చేస్తే మా పూజ అయితే కంప్లీట్గా అయిపోయినట్టు. చాలా మంచిగా అయితే జరుపుకున్నాం ఫ్రెండ్స్. మీకు డెకరేషన్ ఎలా ఉంది ఏంటని చెప్పేసి కింద కమెంట్ బాక్స్ అయితే కమెంట్ చేయండి. అప్పటికప్పుడైతే డెసిషన్ తీసుకున్నాను అనమాట, ఇలా చేద్దాం ఇలా చేద్దాం అని చెప్పేసి అయితే. ఇంకా ఇలాగా నేను మమ్మీ అక్క అయితే ముగ్గురం కలిసి అయితే చేసాము. నాకైతే సింపుల్గా అయినా సరే డెకరేషన్ అయితే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా నచ్చింది ఏంటని చెప్పేసి అయితే కింద కమెంట్ బాక్స్ అయితే కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఎప్పుడు హ్యాపీగా ఉండాలి, మేము కూడా హ్యాపీగా ఉండాలని చెప్పేసి అయితే దేవుని అయితే నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నాను. మీరు ఎప్పుడు ఇలాగే మమ్మీ ఛానల్ని అయితే సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. వీడియోస్ అయితే లేట్ అవుతున్నాయి కానీ మీరైతే చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఎప్పుడు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్.
గజాననం భూతగణాధిపతి సేవితం జయమంగళం నిత్యం శుభమంగళం.
धीरे धीरे लो मेरी जो बुझने लगी तो तेरे नामों की रोशनी है। तेरी कश्ती से मैंने नापा समंदर ये, तेरी रहमत मेरी ज़मीं है। हो धीरे धीरे लो मेरी जो बुझने लगी तो तेरे नामों की रोशनी है। तेरी कश्ती से मैंने नापा समंदर ये, तेरी रहमत मेरी ज़मीं है। मुश्किल कही है तुझसे यकीन है, मुश्किल कही है बापा तुझसे यकीन है, डट के करूंगा सामना। हे गजानना, हे गजानना, हाथ थामना, हे गजानना, सुन ले कामना, हे गजानना, हाथ थामना, हे गजानना, सुन ले कामना।
గజాననం భూతగణాధిపతి సేవితం
गौरीसुताय एकदन्ताय लम्बोदराय मोरया, वक्रतुण्डाय सिद्धिदाताय प्रथमेश्वराय मोरया, सिद्धिविनायक वरद विनायक अष्टविनायक मोरया, एकाक्षराय विघ्नेश्वराय पीताम्बराय मोरया। गौरीसुताय एकदन्ताय लम्बोदराय मोरया, वक्रतुण्डाय सिद्धिदाताय प्रथमेश्वराय मोरया, सिद्धिविनायक वरद विनायक अष्टविनायक मोरया, एकाक्षराय विघ्नेश्वराय पीताम्बराय मोरया। ॐ गं गणपतये नमः। ॐ गं गणपतये नमः। ॐ गं गणपतये नमः। ॐ गं गणपतये नमः। मोरया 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 गणपति बाप्पा मोरया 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 गणपति बाप्पा मोरया।
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
మా వీడియో కనుక మీకు
నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇలాగే ఎప్పుడు మీ సపోర్ట్ మాకు కావాలని అనుకుంటున్నాం మనస్ఫూర్తిగా.
Okay, bye bye friends.
Okay friends, bye. ఇద్దరు బాగా మంచి ఉద్యోగాలతోని లక్షణంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలి.
మంచి వివాహం జరగాలి.
ఈమెకు ఉద్యోగం రావాలి,
ఇద్దరికి ఉద్యోగాలు రావాలి, ఇద్దరికి మంచి భర్తలు రావాలి, వాళ్ళ ఆరోగ్యాలు బాగుండాలి.
మమ్మీకి
ఇవాళ ఆరోగ్యం, తర్వాత ఉద్యోగం, తర్వాత భర్త.
ఇది
కానీ
పక్కన ఉంచుతాలే.
అది కూడా ఉంచు. ఇందాక తీసే అది బాగా.
సంవత్సరానికి ఎన్నిసార్లు కాలు మొక్కుతున్నా?
ఏయ్ ఏయ్ వాయమ్మో.
మన ఆశ ఏమన్నా ఆశీర్వదించా?
ఆయన తెలియదు అసలు ఏమన్నా
ఇస్తున్నాడు.
ఆశీర్వదించు.
ఆశీర్వదించే దీర్ఘ సుమంగళి బావా, నిండు నూరేళ్ళు బతకాలి, నువ్వు బాగా సంతోషంగా ఉండు చాలు.
నిన్ను సుమంగళి బావా అన్నవే, అదంటే నువ్వే బతకాలని.
वक्रतुंड महाकाय सूर्यकोटि समप्रभ, निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा।